Hi friends, good evening. Knowledge today topic వచ్చేసి షేక్స్పియర్ స్టోరీస్లో మనము the Merchant of Venice in Venice వర్తకుడు అనే స్టోరీలో ఫోర్త్ పార్ట్ అప్లోడ్ చేశాను. దాని నుంచి today fifth part voice over ఇస్తున్నాను. ఫోర్త్ పార్ట్లో కొంచెం కంటిన్యూషన్ కోసం చదువుతున్నాను. వెనిస్ చట్ట ప్రకారం నీకు మరణశిక్ష విధించబడుతుంది. నీ ఆస్తి మొత్తం న్యాయస్థానానికి చేరుతుంది. నా డబ్బు నాకు ఇచ్చేయండి, నన్ను వెళ్ళనివ్వండి అన్నాడు షైలాక్. సిద్ధంగానే ఉంది, ఇదిగో ఇక్కడుంది అన్నాడు బెసానియో. షైలాక్ ఆ డబ్బు తీసుకోబోతుంటే పొరిషియా మళ్ళీ ఆపింది అతన్ని. ఆగు యూదు, నీ మీద ఇంకో అభియోగం ఉంది నాకు. వెనిస్ చట్ట ప్రకారం నీ ఆస్తి మొత్తం రాష్ట్రానికి పరిహారం కింద వెళ్ళిపోతుంది. నువ్వు ఈ రాష్ట్ర ప్రజల్లో ఒకరి ప్రాణం తీయడానికి కుట్ర పన్నావు కాబట్టి ఇకపోతే నీ ప్రాణాలు ఈ డ్యూక్ దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి ఉన్నాయి. అందుకని వంగు, నీ మోకాళ్ళ మీద కోరు అతన్ని క్షమాభిక్ష షైలాక్తో అన్నాడు డ్యూక్. మా క్రైస్తవ మతంలోని తేడాని నువ్వు గుర్తించడానికి వీలుగా నువ్వు అడగకముందే నీ ప్రాణాలు తీయకుండా నిన్ను క్షమించి వదిలేస్తున్నాను. నీ ఆస్తిలో సగభాగం ఆంటోనియోకు చెందుతుంది, మిగతా సగభాగం ఈ రాష్ట్రానికి వస్తుంది. మంచితనం మూర్తిభవించిన ఆంటోనియో తనకొచ్చిన వాటాని షైలాక్కే ఇచ్చేస్తా అన్నాడు. షైలాక్ తన మరణానంతరం తన కూతురు అల్లుడికి రాసి ఇస్తానని సంతకం పెడితే, ఎందుకంటే ఈ యూదువుకు ఒకే ఒక కూతురుందని, ఆమె ఇటీవల అతనికి ఇష్టం లేకుండా ఒక క్రైస్తవ యువకుడిని పెళ్లి చేసుకుందని, దాంతో బాగా కోపం వచ్చిన షైలాక్ ఆమెకి తన ఆస్తి ఇవ్వడానికి నిరాకరించాడని తెలుసు. ఆ అల్లుడు వేరే ఎవరో కాదు, లారెన్సో, ఆంటోనియో స్నేహితుడు. యూదువు దీనికి ఒప్పుకున్నాడు. తన ప్రతీకారం తీరలేదన్న నిస్పృహతోనూ తన ఐశ్వర్యాన్నంతా ధారపోయాల్సి రావటంతోనూ అన్నాడు, నాకు ఒంట్లో బాగాలేదు, నన్ను ఇంటికి పోనివ్వండి. మా ఇంటికి ఆస్తి పంపక కాగితాలు పంపిస్తే నా ఆస్తిలో సగం వాటా మా అమ్మాయికి ఇస్తున్నట్టు సంతకం పెడతాను. సరే వెళ్ళు, అయితే వెళ్ళి సంతకం పెట్టు. నీ క్రూరత్వం గురించి నువ్వు పశ్చాత్తాపపడి నిజమైన క్రైస్తవునిగా మారితే మిగతా సగం రాష్ట్రానికి కట్టాలన్న నియమం సడలిస్తాము అన్నాడు డ్యూక్. డ్యూక్ ఇప్పుడు ఆంటోనియోని విడుదల చేసి సభని ముగించాడు. యువ న్యాయవాది తెలివితేటల్ని, జ్ఞానాన్ని బాగా మెచ్చుకుని తనతో భోజనానికి ఇంటికి రమ్మన్నాడు డ్యూక్. కానీ పొరిషియా ఉద్దేశం తన భర్త కన్నా ముందు తను బెల్మాంట్ చేరుకోవాలి. అందుకని బదులు చెప్పింది, ప్రభు, మీ అభిమానానికి వినయంగా కృతజ్ఞతలు చెప్తున్నాను, కానీ నేను వెంటనే వెళ్ళిపోవాలి. అతను ఉండి తనతో రాత్రి భోజనం చేసే తీరిక లేనందుకు డ్యూక్ బాధపడ్డాడు.
తర్వాత ఆంటోనియో వైపు తిరిగి అన్నాడు, ఈ మంచి మనిషికి ఏదైనా బహుమతి ఇవ్వండి. ఎందుకంటే నా ఉద్దేశంలో నువ్వు అతనికి చాలా రుణపడి ఉన్నావు డ్యూక్. అతని న్యాయవాదులు సభను వదిలి వెళ్ళారు. తర్వాత బెసానియో పొర్షియాతో అన్నాడు, అత్యంత విలువైన బాబు, నేను, నా స్నేహితుడు ఆంటోనియో నీ తెలివితేటల వల్ల దుఃఖకరమైన శిక్ష నుంచి తప్పించుకున్నాము. అందుకని యూదువుకు ఇవ్వాల్సిన 3000 డ్యూకట్లను నిన్ను తీసుకోమని బ్రతిమాలుతున్నాను. అన్నింటినీ మించి మేము నువ్వు చూపిన ప్రేమకి, చేసిన సేవకి ఎప్పటికీ రుణపడి ఉంటాము. ఎంత బ్రతిమాలినా పొర్షియా ససమేరా డబ్బు తీసుకోనంది. కానీ ఏదో ఒక ప్రతిఫలం ఆమె తీసుకుని తీరాలి అని బెసానియో పట్టుబడితే ఆమె అంది, నీ గ్లోవ్స్ ఇవ్వు, నీ గురించి వేసుకుంటాను. బెసానియో గ్లోవ్స్ తీయగానే తను ఇచ్చిన ఉంగరాన్ని అతని వేలికి చూసింది. ఇప్పుడు ఆ తెలివైన స్త్రీకి ఆ ఉంగరం కోరాలనిపించింది. మళ్ళీ బెసానియోని చూసినప్పుడు అతన్ని ఆట పట్టించడానికి అందుకే అతని గ్లోవ్స్ అడిగింది. ఆ ఉంగరాన్ని చూడగానే అంది, నీ ప్రేమ కోసం నీ నుంచి ఈ ఉంగరం తీసుకుంటున్నాను. పోయి పోయి తన అసలు ఇవ్వలేని ఏకైక వస్తువుని ఈ న్యాయవాది కోరాలా అని చాలా బాధపడ్డాడు బెసానియో. గొప్ప అయోమయ స్థితిలో అది తన భార్య తనకి ప్రేమగా ఇచ్చింది. దాన్ని ఎన్నడూ దూరం చేసుకోనని చెప్పాడు ఆమెకు. అతనికి వెనీస్ నగరంలో అత్యంత విలువైన ఉంగరం కొని ఇస్తానని చెప్పాడు. కానీ ఇది విన్న పొర్షియా బాధపడ్డట్టుగా నటించి సభ నుంచి వెళ్ళిపోతూ అంది, అయ్యా, భిక్షగాడికి ఎలా జవాబు చెప్పాలో బాగానే బుద్ధి చెప్పారు. ఆంటోనియో అన్నాడు, బెసానియో, పాపం అతనికి ఆ ఉంగరం ఇవ్వు. నీ భార్యకు కలిగే బాధ కన్నా నా ప్రేమని, అతను నా కోసం చేసిన అద్భుత సహాయాన్ని ఎక్కువగా చూడు. అంత విశ్వాసఘాతకుడిగా కనిపించనందుకు సిగ్గుపడి ఒప్పుకున్నాడు. గ్రేషియానోకి ఉంగరం ఇచ్చి పొర్షియా వెనక్కి పంపించాడు. క్లర్క్గా వచ్చిన నెరిస్సా కూడా అంతకుముందు గ్రేషియానోకి ఒక ఉంగరం ఇచ్చింది. అప్పుడు ఆమె కూడా అతని ఉంగరం కోరింది. గ్రేషియానో దానగుణంలో తన యజమాని కన్నా ఒక మెట్టు కింద ఉండకూడదనుకుని ఆమెకు దాన్ని ఇచ్చాడు. ఇంటికి వెళ్ళాక వాళ్ళ భర్తలని ఉంగరాలను ఇచ్చివేసినందుకు ఎలా సతాయించారో, ఎవరో పరాయి స్త్రీకి బహుమతిగా ఇచ్చుకుంటారని ఎలా బెదిరించాలో తలుచుకుని మరీ నవ్వుకున్నారు. తిరిగి వెళ్ళేటప్పుడు పొర్షియా ఆనందానికి అవధుల్లేవు. తెలిసి తెలిసి మంచి పని చేస్తే అది ఎన్నడూ ఆనందాన్ని ఇవ్వకుండా ఉండదు. చూసిన ప్రతి దానిలోనూ అందాన్ని చూసిందామె. ఆనందం అంతకుముందెన్నడూ చంద్రుడు అంతగా వెన్నెల కాంతిని ప్రసరింపజేసినట్టు అనిపించలేదు. తర్వాత మేఘాల చాటుకి చంద్రుడు తప్పుకున్నాక చూస్తే బెల్మాంట్లో ఉన్న తన ఇంటి నుంచి వెలువడుతున్న దీపపు కాంతి ఆమె ఉత్సాహాన్ని పెంచింది. నెరిస్సాతో అంది, మనకి కనబడుతున్న దీపపు మిగతాది నెక్స్ట్ పార్ట్ చదువుదాము. ఇది ఫిఫ్త్ పార్ట్.
Bassanio's Antonius, The Merchant of Venice, Venice వర్తకుడు in Shakespeare stories. ఇది వాయిస్ ఓవర్ ఇచ్చాను. ఇది మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. Please my channel like, share, subscribe and comment. Thank you for watching. Thank you for your support.